గత కొన్ని రోజులుగా టాలీవుడ్ను కొరియోగ్రాఫర్ jani master వివాదం కుదిపేస్తుంది. తనను లైంగిక వేధింపులకు గురి చేశారంటూ ఆయన అసిస్టెంట్ ఇటీవల ఆరోపిస్తూ పోలీసులకు కంప్లైంట్ చేసిన విషయం తెలిసిందే. అయితే jani master అసిస్టెంట్కు అల్లు అర్జున్ అండగా ఉండి ఆమెకు సినిమాల్లో కొరియోగ్రఫీ చేసే అవకాశం ఇచ్చాడని, దీంతో పాటు భవిష్యత్తులో గీతా ఆర్ట్స్లో సినిమాలు చేసే అవకాశం కూడా ఇవ్వనున్నాడని గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఓ వార్త ప్రచారంలో ఉంది. ఈ విషయంపై సోమవారం మత్తు వదలరా టూ ప్రెస్ మీట్లో పాల్గొన్న పుష్ప టూ నిర్మాతల్లో ఒకరైన రవిశంకర్కు ప్రశ్న ఎదురైంది. జానీ మాస్టర్ ఇష్యూలో అల్లు అర్జున్, దర్శకుడు సుకుమార్ పేర్లు వినిపిస్తున్నాయి. మీరు ఆ సినిమా నిర్మాతల్లో ఒకరు కాబట్టి దీనిపై సమాధానం ఇవ్వగలరా అని ప్రశ్నించగా, మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏది కూడా ఇలాంటి న్యూస్లు టెలికాస్ట్ చేయడం లేదు. కేవలం సెన్సేషన్ కోసం ప్రయత్నించే కొన్ని కొత్త యూట్యూబ్ ఛానల్స్లో ఇలాంటి వార్తలు క్రియేట్ చేస్తున్నారు. ఇది పూర్తిగా jani master పర్సనల్ విషయం. పుష్ప టూ సినిమా ప్రారంభంలోనే jani master అసిస్టెంట్ను అదనపు కొరియోగ్రాఫర్గా తీసుకున్నాం. ఆమె సినిమాలోని అన్ని పాటలకు అడిషనల్ కొరియోగ్రాఫర్గా ఉంటారు. మెయిన్ కొరియోగ్రాఫర్స్ వేరే వాళ్ళు ఉంటారు. ఇప్పటి వరకు మా చిత్రం నుండి విడుదల చేసిన రెండు పాటల్లో కూడా ఆమె పేరు ఉంటుంది. ఇక సినిమాలో ఉన్న ఓ స్పెషల్ సాంగ్కు jani master వర్క్ చేయాలి. ఇంతలోనే ఈ సంఘటన జరిగింది. ఇదే వాస్తవం. కొన్ని సెక్షన్ల మీడియా మాత్రమే సెన్సేషన్ కోసం ఇలాంటి న్యూస్లను క్రియేట్ చేస్తుంది. అంతే తప్ప పుష్ప టూకు జానీ మాస్టర్ వివాదానికి ఎటువంటి సంబంధం లేదు అని రవిశంకర్ చెప్పుకొచ్చారు.